Hello, welcome to SivaMadhu. నేను మధుమిత శివబాలాజీ. రెడీ అయిపోయా నోచ్. ఎందుకో తెలుసా? కన్నప్ప మూవీలో శివబాలాజీ గారి వర్క్ అయిపోయింది, అంటే స్కెడ్యూల్ ర్యాప్ అయిపోయింది అనమాట. అండ్ ఫైనల్ వర్క్ ర్యాప్ ఇది తన క్యారెక్టర్కి. సో వనాకాకి బాయ్ బాయ్ చెప్పేసి బయలుదేరబోతున్నాము. పిల్లల ఎగ్జామ్స్ అయిపోయి రిలాక్స్డ్గా ఉన్నారు కదా, వ్లాగ్ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Hello, home away from home లాగా అనిపించింది. It was so beautiful staying in Wanaka. నిజంగా the weather ఒక్కరోజు మాత్రం లొకేషన్లో బాగా విండీగా ఉన్నప్పుడు చల్లేసింది. Otherwise we had great time. We're leaving Wanaka, we're leaving this home. పిల్లల్ని మిస్ చేసాము. అట్ the same time ఈ ఇల్లు, కిచెన్ అన్నీ ఒక ప్రాపర్ హోమ్ లాగా ఉండడం వల్ల we felt as if new married couple ఒక కొత్త ఇల్లు తీసుకుని వస్తే, కొత్త కాపురం స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందో అలాంటి ఫీల్లో we had wonderful experience. And Vishnu Mohan Babu గారు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. Every day we used to go out for dinners. Vishnu, Vinny అందరూ బాగా చూసుకున్నారు. So now it's time to leave Wanaka, but excited. ఎందుకు ఎక్సైటెడ్ తెలుసా? ఇవాళ మా యానివర్సరీ. శివ గారు నేను కలిసి 15th anniversary సందర్భంగా ఒక బ్యూటిఫుల్ రోడ్ ట్రిప్ ప్లాన్ చేసాము. Different different places, everyday drive and staying at different places, exploring, adventurous అని అనుకుంటున్నా. Fingers crossed and hopefully we're going to have a great road trip. Come come, time అయిందండి.
వెహికల్ రావాలి.
రావాలా? ఓకే, నాప్కిన్ పెట్టేసి వచ్చేస్తా. You saw the house. వచ్చినప్పుడు ఎంత నీట్గా ఉండిందో వెళ్ళేటప్పుడు అంత నీట్గా ఉంచాలని we made sure. చెప్పా కదా, ఏదో మా ఇల్లే కొత్త ఇల్లు కొత్త కాపురం లాగా అనిపించింది. So we're leaving the house as beautiful as it was when we came. Okay, bye. Car రావడం లేట్ అయింది కాబట్టి ఒక చిన్న ఫోటోషూట్ చేసేసి కమ్యూనిటీ పోస్ట్లో పెట్టేశాను. అండ్ మీ బ్లెస్సింగ్స్ అన్నీ రిసీవ్ చేసేసుకున్నాం. మార్చ్ 1న పొద్దున్నే 10:30 కల్లా మేము బయలుదేరాలి. బట్ ఎక్కడో కొంచెం మిస్కమ్యూనికేషన్ వల్ల కార్ రావడం డిలే అయింది. మేము రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నాం, కానీ అన్ని కార్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉండి మాకు రీచ్ అవ్వడానికి టైం పట్టిందనమాట. సో ఆ రోజు స్కెడ్యూల్ కొంచెం డిస్టర్బ్ అయిందని చెప్పాలి, because Queenstown 1.5 hour travel కదా. సో 12:30కి అంతా యాక్టివిటీస్ ప్లాన్ చేసేసారు అక్కడ. బట్ మాకు కారు రావడానికి 12:30 అయింది. సో దానివల్ల first day planned schedule miss అయింది. కానీ యానివర్సరీ సెలబ్రేషన్స్ జరిగాయా లేదా అని చూడండి.
Bye.
Bye.
Queenstown. ఇప్పుడు రోడ్లు ఇక్కడ ఆపాలి, పెద్ద వస్తున్నారు. వాళ్ళు ఇటే కదా వెళ్ళేది? ఓకే.
Sir,
Eshwar, Eshwar.
ఏంటి సార్ ఇది? Thank you sir. ఇవాళ మిమ్మల్ని కలిసి బ్లెస్సింగ్స్ తీసుకోవడం మాకు నిజంగా సంతోషం.
Extraordinary ఉంది.
Thank you sir, thank you.
వెళ్ళొస్తున్నాం.
Thanks.
అనుకున్న
అలా ప్లాన్ చేద్దాం.
ఉన్నాయి కదా.
సరే.
నేను అప్డేట్ చేస్తాను సార్ మీకు అన్ని. బై.
Bye sir, bye sir. ఏంటి?
ఏంటి ఇచ్చారా?
సార్ ఇచ్చారు, నేను దాచి పెట్టుకున్నా.
నేను పక్కనే ఉన్నాను కదా, నేను చూడలేదు.
ఫస్ట్ నేను బ్లెస్సింగ్స్ తీసుకున్నా కదా, మీరు అప్పుడు వస్తూ ఉండరు. అండ్ ఇవాళ యానివర్సరీ రోజు సార్ లొకేషన్కి వెళ్ళిపోయినా, మనం మీట్ అవ్వకపోయినా, we might have missed, but fortunately కరెక్ట్గా ఇద్దరం ఒకేసారి బయలుదేరి, so on the way sir blessings తీసుకున్నాం. So happy. ఇన్ని రోజులు we stayed in Wanaka, కానీ వనాకాలో ఉన్నవి ఏమీ చూడలేదన్నమాట. Because Shiva గారు రోజు డైలీ షూట్ ఉంది. సో ఇవాళ on the way to Queens టౌన్లో పజ్లింగ్ వరల్డ్ వచ్చాం. శివ గారి తుఫాన్ లాంటి ఫుల్ ఫోర్స్ని కూడా చిటికిన వేలతో ఆపేశాం. <laughs> That's my talent అనమాట. అసలు లోపల ఏముందని చూడడానికి వెళ్ళాము. Different different puzzle kind of sectors ఉంటాయంట, where you have to find out certain missing pieces. అది మాకు అంత ఎగ్జైటింగ్గా అనిపించలేదు. అండ్ ఆల్మోస్ట్ 1 అవర్ పడుతుంది అని చెప్పింది తను. ఆల్రెడీ లేట్ అయింది. 1 అవర్ ఇక్కడ స్పెండ్ చేసేంత వర్త్ అనిపించలేదు మాకు. సో బయట నుంచి ఫొటోస్ తీసుకొని బయలుదేరేసాం. Now at Lake Wanaka. వనాకాకు వచ్చాం, కానీ రోజు దీని సరౌండింగ్స్లో షాపింగ్ అని, డిన్నర్స్ అని అటు ఇటు తిరుగుతున్నాం, కానీ లేక్కి రాలేదన్నమాట. సో ఫైనల్లీ బయలుదేరేటప్పుడు లేక్కి వెళ్ళి ఒక విజిట్ ఇచ్చేసి బయలుదేరేసాము.
Happy anniversary.
Happy anniversary.
Wanaka పాపులేషనే 8500 అండి. అండ్ ఆ సిటీకి కావాల్సిన మొత్తం అన్ని ఫుడ్ జాయింట్స్ కానీ, హోటల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, మోటల్స్ కానీ అన్నీ లేక్ సరౌండింగ్స్లోనే ఉంటాయన్నమాట. సో మేము ఆల్రెడీ ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసాము, నేను కలెక్ట్ చేసేసుకుంటున్నా.
Yeah, they're all in there. Have a good afternoon.
Thank you. Bye. Lunch is ready. ఆకలేస్తుంది. So on the గోలో తినడానికి we got egg fried rice, Thai food, spicy hot basil chicken. వేడి, చాలా ఆకలేస్తుంది.
Take the next left onto McDougall Street.
మీరు అందులో తినేస్తారా? Take this. Take this. Chicken అందులో వేయనా?
నేను వేసుకుంటాను.
యాక్చువల్లీ ఈ డిష్ విష్ణు ఇంట్రడ్యూస్ చేశారు. వాళ్ళు ఫస్టే వచ్చేసారు వనాకాకి, మేము తర్వాత వచ్చాం. సో ఇక్కడ ఏ ప్లేస్లో ఏ ఫుడ్ బాగుంది అని ఆల్రెడీ లిస్ట్ వేసేసుకున్నారనమాట, ఎక్కడ బెస్ట్ ఫుడ్ దొరుకుతుంది అని. So as soon as we came, he took us to this place అనమాట. So that's we got the items. అంటే ఏది బాగుంటుంది అని వెతుక్కోకుండా వెళ్ళగానే ఆర్డర్ చేసేసాం. చాలా బాగుందండి. తినేసాను.
తింటా.
అస్సాం బాగుంది కదా. లంచ్ ఫినిష్ అయిపోయిన వెంటనే the కార్డ్రోనా డిస్టిలరీ వచ్చేసాము. యాక్చువల్గా ఈ డిస్టిలరీ విజిట్ ఇనిషియల్ ప్లాన్లో లేదు, బట్ క్వీన్స్ టౌన్లో ఉండాల్సిన ఒక యాక్టివిటీ మిస్ అవ్వడం వల్ల ఆన్ the వేలో ఏవేవి చూడాల్సిన టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ సజెస్ట్ చేశారనమాట.
ఫుల్ కొన్ని వచ్చే లోపల.
సో ఇప్పుడు కార్డ్రోనా డిస్టిలరీ ఎక్స్ప్లోర్ చేసేద్దాం.
Spirits.
Oh, like whiskey?
Whiskey, vodka, gin, and liqueurs as well. You interested in tasting some stuff?
Yeah.
Easy. Come follow me this way. I can give you Single malt. Have you ever had Scotch whiskey?
Yeah.
Yep. Same concept. We use one barley and we distill in the one distillery right here. So we produce everything that we use. So we make a vodka, we make a gin, we make a liqueur, and then we make a whiskey as well. So would you like to do the whole thing?
No, only the
Just the whiskey? So when it comes to the whiskey, we age for 7 years.
We have two barrels. We have a sherry and a bourbon barrel. Then what we're going to do is we're going to age that separately for 7 years. And then we're going to marry at the end. So this is a barrel strength. It's like 62.8%. It's a little bit smooth.
Smooth.
What I'll do is add a little bit of water to it, just ever so slightly. It's just going to help mellow it out, brings out a lot more of the bourbon characteristics. So on the nose, you get a lot of caramel, toffee. When you first taste it, it's a little bit more sherry, so quite Christmas cakey, a little bit spicy.
Yeah.
I'll take that for you. Would you like to take anything else? I do have liqueur, gin, vodka.
<clears throat> No. What are these?
ఈ డిస్టిలరీలో
You have the product of this?
So this is the barley that we use.
Produce అయ్యే లిక్యూర్స్కి వాళ్ళు యూజ్ చేసే ingredients చూపిస్తున్నాడు.
So this is the Laureate varietal.
Okay.
This is grown down here in the South Island.
Mm.
But the rest of the six here, these are the botanicals we use for the gin itself.
Okay.
So of course, to make gin, you need a neutral spirit, which is this vodka right here. And when it comes to making the gin, we need to have 51% juniper berries. So 49% can be anything we like.
What's the percentage of alcohol in this?
62.8.
62.
62.
62 is more, right?
It's very high.
Sivabalaji గారు టేస్ట్ చేసిన సింగిల్ మాల్ట్ విస్కీలో 62.8% ఆల్కహాల్ ఉందంట. శివ గారు చెప్పారు usually it will be somewhere around 40-45 మధ్యలో ఉంటుంది, but 62.8 is very high level of alcohol అని.
It's in a nice little container as well, so it won't be.
You taking that? Okay. Oh,
ఎవరన్నా గిఫ్ట్ చేసేయచ్చు.
okay.
So that's going to be 175.50 today.
Your Iman.
Eman. Eman, short for Emmanuel.
Oh, okay.
Where are you guys hailing from?
You're from India.
India, okay.
Wanaka Stone, February.
<laughs> The first half, you can take photos, just no flash photography. The second half, unfortunately, no video or no photos because of the volatiles in the air.
Okay. Okay. Okay.
Anything that happens,
Even a capture, video capture also. ఇప్పుడు మనం డిస్టిలరీలో 2 పార్ట్స్కి వెళ్ళబోతున్నాం. ఫస్ట్ సెగ్మెంట్ వరకు వీడియోస్ అలో చేస్తాం, బట్ సెకండ్ సెగ్మెంట్లో వద్దంటున్నారు because అక్కడ స్లైటెస్ట్ ఫ్లక్చుయేషన్ ఇన్ టెంపరేచర్ కానీ రేడియేషన్ కానీ వాళ్ళకి ఎక్కువ డ్యామేజ్ కాజ్ చేస్తుందంట.
into this, the barley that we use, we add water to it so that we can make sugar essentially at the end of the day. It may be a little bit hot, so please try not to touch. This is barley. Barley.
What we saw outside. Okay.
So what we do here, we kind of make like a beer, essentially at the end of the day. We add yeast to ferment and sugar to alcohol. Okay?
So we have washback tanks, 10,000 liter capacity, but we only work with 7,000 because when we add yeast to it, a lot of carbon dioxide gas will produce, so then there's going to be a lot of bubbles inside. So usually, as you'll probably maybe see it here, this has just the water with a little bit of sugar inside as well.
Oh, okay. You smell like a sugary water.
It's just a sugary water. But if I open something, try use your hands to smell, it'll be very, very strong.
Very soft or strong?
So this is fermented already. The next No, this is beer.
This is whiskey. Beer.
This is kind of like a beer.
ఈ మ్యాన్ చెప్పిన దాంట్లో నాకు అర్థమైంది మీకు చెప్తాను. ఫస్ట్ బార్లీ నుంచి స్టార్చ్ తీసి దానికి sugar water and yeast add చేసి 10,000 లీటర్స్ కెపాసిటీ ఉన్న దాంట్లో ఓన్లీ 7,000 లీటర్స్ ఫిల్ చేస్తారంట. ఎందుకంటే ఈస్ట్ వల్ల కార్బన్ డైఆక్సైడ్ డెవలప్ అయ్యి గ్యాస్ ఫిల్ చేస్తుందంట. సో అది ఫర్మెంట్ అయిన తర్వాత బియర్గా మారుతుంది. From here, if it shifts to distillery, bottling starts or you have to distill it first?
No, bottling is, we have to distill it first. So from this 8%, we will bring it up to 25%.
Okay. How many days of fermentation?
3 days.
3 days.
3 days of fermentation. So as we walk inside, unfortunately, No photos.
No photos.
So we might have to
Bye bye.
ఇవాళ Iman has shown us how beer, whiskey, and whiskey.
Gin, vodka, liqueurs, and then whiskey as well.
And how many days whiskey you, like years together you ferment, right?
So we ferment the whiskey, or we ferment the wash for 3 days. And then after that, what we do is after that, we make the whiskey. With that whiskey, we put into a barrel, and then we age it for 10 years.
10 years.
So that's the easy part. The hard part is the waiting. So we put it into those barrels, wait for 10 years. But we make vodkas and gin, it takes 5 to 6 days to make. Here, So far, we're reaching around nearly 8 years.
What is the oldest one here? 8 years.
8 years.
Oh.
But again, those whiskeys can't be touched just yet. So the one that we're selling is at 7 years.
Okay.
And then once we head towards more later stages, it'll be minimum 10 years, maximum 21 years.
Oh.
So a lot of time still need to work with as well. So
Yes. I mean, this thing has started how many years ago?
2015.
Oh.
So still quite a young distillery.
Yeah, quite, yeah.
November the 5th, 2015. So we've been open for 8 years and 5 months now.
Okay. Fine. Good to meet you.
No worries.
Thank you.
Thank you.
Thank you, guys.
Bye bye.
Till next time. Bye-bye.
Bye.
Bye.
తెలుసుకున్న విస్కీ ఎలా చేస్తారు?
Yes, చూసా కూడా. కాకపోతే విస్కీ ప్లేస్లో బియర్ వరకు they allow. Second యూనిట్లోనే it's more interesting and how the distillery అది చిన్న చిన్న గ్యాసెస్ లాగా చిన్న గ్లాస్ బౌల్స్లో it's filtering అనమాట వస్తూ ఉండింది.
ఎంత కష్టపడి చేస్తున్నారు చూడు, మళ్ళీ తాగిపోతే ఎలా?
అంటే వాళ్ళు కష్టపడుతున్నారని మీరు తాగుతున్నారు.
అసలు కష్టాలను మనం అప్రిషియేట్ చేయాలి.
ఓ.
ఏ విషయం అయినా సరే ఆదుకుంటున్నారు అనమాట.
అవును, అందుకనే సపోర్టింగ్ ఒక బాటిల్ తీసుకెళ్తున్నాను.
ఇక్కడ ఈ ఫైర్ ప్లేస్ చాలా నచ్చింది. సో ఒక ఫోటో తీసుకొని బయలుదేరేసాము. చూస్తున్నారు కదా, ఇది ఒక వియర్డ్ ఫెన్స్ ఇక్కడ. It's a very controversial story which resulted in a great cause in prevention of breast cancer అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్లో కార్డ్రోనా ఫెన్స్ అని సర్చ్ చేసి స్టోరీ తెలుసుకోండి. తర్వాత అక్కడికి దగ్గరలోనే ఉన్న కార్డ్రోనా హోటల్కి వచ్చేసాము. This is the oldest, 1863 నుంచి ఉందంట ఈ హోటల్.
చూడు, డాలర్స్.
డాలర్సా? Yeah, all money. Oh,
అన్ని డాలర్స్ కలెక్ట్ చేస్తున్నాను వచ్చే కస్టమర్స్.
అండ్ కాయిన్స్ కూడా.
ఇండియా.
ఉందా?
100 రూపీస్.
ఎక్కడ? నాకు యా.
100 రూపీస్.
ప్రపంచ నలుమూలల నుంచి వచ్చిన యాత్రికుల దగ్గర నుంచి ఇలా కరెన్సీస్ అండ్ కాయిన్స్ కలెక్ట్ చేసి వీళ్ళ రూఫ్ అంతా డెకార్ లాగా యూస్ చేసేసారు, which was very interesting to see. Hey, nice. ట్రావెలింగ్లో ఉన్నాం కాబట్టి షార్ట్ టైం ఉంది కాబట్టి జస్ట్ అలా హోటల్ అంబియన్స్ అంతా ఎక్స్ప్లోర్ చేసి బయలుదేరేసాము. Let's go. Oldest అంట. ఈ స్పాట్లోనే కదా వచ్చేటప్పుడు మన మొన్న మనం లంచ్కి వెళ్ళాం కదా, ఆ రోజైతే ఫుల్ అసలు ఏం కనిపించలేదు.
Rainy day.
Rainy day. ఇవాళ మళ్ళీ it's nice, it's very sunny today. ఇంకెక్కడ ఆగకుండా నేరుగా క్వీన్స్ టౌన్కి బయలుదేరేసాము. మధ్యలో యాజ్ యూజువల్ శివబాలాజీ గారు కాసేపు అలా కునుకుపాట్లు పడి క్వీన్స్ టౌన్ రాగానే లేచేశారనమాట.
మెట్రోలో చేసాం, స్కైలైన్కి వెళ్ళాను, బట్ దీనికి వెళ్ళలేదు, ఒకటి కేబుల్ కార్ట్ వెళ్ళింది. అదే వెళ్ళి రూమ్కి వెళ్ళి వచ్చేస్తాం, అన్ని పెట్టేసి వచ్చేస్తాం.
ఇక్కడ ఎంత పెద్ద హోటల్స్ అయినా కానీ ట్రాలీ బాయ్స్ అండ్ హెల్పర్స్ లేరు. సో శివబాలాజీ గారు ఆన్ the machine. బాబు బాబు, అన్ని లగేజ్ సరిగ్గా పెట్టుమా.
202 అండి ఇటు. Oh, it's the second door.
Welcome.
Thank you, thank you. Check in చేసి లగేజ్ పెట్టేసి నెక్స్ట్ యాక్టివిటీస్కి బయలుదేరేసాం. అసలైన యానివర్సరీ ఫన్ ఇప్పుడే మొదలైంది. నెక్స్ట్ వ్లాగ్లో అన్నీ షేర్ చేసేస్తాను, ఇమీడియట్లీ షేర్ చేస్తాను. సో చూసి ఎంజాయ్ చేయండి. Until then, bye.